ఏఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి. ఏఎస్ఐని వెంటనే దాడి చేసిన ఏఎస్ఐని సస్పెండ్ చేయాలి. దాడి చేసిన ఏఎస్ఐని, దాడి చేసిన ఏఎస్ఐని సస్పెండ్ చేయాలి.
ఈ రోజుల్లో గవర్నమెంట్ కూడా, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా ప్రజలకు న్యాయం దగ్గర తీసుకెళ్దామనే ఉద్దేశంతో లోకాదులు పెట్టి ప్రజలను అవగాహన చేస్తున్న రోజుల్లో ఈ యొక్క పోలీస్ వ్యవస్థ ప్రజలకు న్యాయానికి చాలా దూరం చేయాలనే, ప్రజలను దూరం చేయాలనే ఉద్దేశంతో సబ్జెక్టు లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు, ఒక ఏఎస్ఐ న్యాయం ఎల్ఎల్బి ఒక ఆయనకు చట్టాలు తెలియవు, ఏం తెలియవు. ఒక అడ్వకేటు చట్టం గురించి కానీ న్యాయం గురించి ధర్మం గురించి కూడా తెలిసే 10 మంది చెప్పే అడ్వకేట్కే ఆ యొక్క అవగాహన లేని ఒక పోలీస్ ఆఫీసర్ ఒక న్యాయవాదిపై చేసుకోవడం ఇది ఈ వ్యవస్థ కాదు. చాలా మనకు దగ్గర ఈ యొక్క న్యాయ వ్యవస్థకే కాదు, ప్రజా వ్యవస్థకే ఇది ఒక మట్టుగా ఉంది. కాబట్టి ఇక్కడ నేను ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మేము చదువుకున్న వ్యక్తిగా అడ్వకేట్ లాగా మాట్లాడుతున్నాము, మేము ఎవరిని విమర్శిస్తలేము. కాకుంటే పోలీస్ వ్యవస్థలో ఉన్న కనీసం ఇంద్రజ్ఞానం లేని వారి అటువంటి వాళ్ళని కూడా ప్రజా మన ఒక దానికి సంబంధించిన ఆఫీసర్లు, ఒక పోలీస్ ఆఫీసర్లు వాళ్ళ మీద చర్య తీసుకొని ఈ న్యాయాన్ని, ధర్మాన్ని సామాన్య మానవునికి చాలా దగ్గర తీసుకొచ్చేట్టు చేయాలని చెప్పి కూడా మా అడ్వకేట్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక ముందు కూడా ఇటువంటి బుద్ధి లేని వాళ్ళు, అంటే బుద్ధి లేని అంటే అటువంటి సబ్జెక్ట్ లేని వాళ్ళు పోలీసులో ఆఫీసులో ఉండడం కూడా పోలీస్ వ్యవస్థకు కూడా మంచి పేరు కాదు. కాబట్టి సంబంధిత అధికారులు ఆ యొక్క వ్యక్తిపై చర్య తీసుకొని సామాజిక మానవునికి, న్యాయ వ్యవస్థకు మంచి పేరు తేవాలని చెప్పి మా భారత తరఫున, అడ్వకేట్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ వర్క్ను మేము కోర్టు వర్క్స్ అన్నింటిని కూడా అబ్స్టైన్ చేయడం జరిగింది. ఈ పోలీస్ చేసినటువంటి ఈ చర్య ఏదైతున్నదో న్యాయవాదిపై దాడి చేయడం అనేటువంటిది ఇది హేయమీయ చర్య. అదేవిధంగా పోలీసు తర్వాత న్యాయవాదులు అనేటువంటి వాళ్ళు దేశానికి ఒక కొమ్మ, ఒక చెట్టు లాంటి వాళ్ళు. ప్రజాస్వామ్యం లోపల ప్రజల యొక్క హక్కులను, విలువలను కాపాడవలసినటువంటి వాళ్ళు ఇద్దరు. ఆ ఇద్దరు కూడా కోఆర్డినేట్ చేస్తూ చేయాలి. కానీ ఈ విధంగా ఏమైనటువంటి చర్యను చేసిన దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా మళ్ళీ ఇది పునరావృతం కాకూడదు. ఎందుకొరకనంటే మళ్ళీ ఈ విధంగా జరిగినట్టయితే చర్య అనేటువంటి చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి ఇది పైన ఉన్నటువంటి అధికారులు, డీజీపీ లెవెల్లో ఉన్నటువంటి అధికారులు దీనిపైన విచారణ గావించి ఈ చేసినటువంటి ఈ పోలీసు అధికారి ఎవరైతే ఉన్నారో అతని పైన చర్య తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా దౌర్జన్యంగా ఎఫ్ఐఆర్ చేశారని చెప్తున్నారు. ఎప్పుడైనా కానీ ఒక హక్కు గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ హక్కును కాలరాస్తూ ఎఫ్ఐఆర్ చేసినట్టయితే చట్ట పరిధి లోపల చెల్లనేరదు అనేటువంటి చట్టంలో తెలియజేసినటువంటి, మాకు పవర్ ఉంది కదా అని చెప్పేసి ఎఫ్ఐఆర్ చేయడము, దౌర్జన్యం చేయడం అనేటువంటిది ఇది ప్రజాస్వామ్యంలో మనం నివసిస్తున్నాము కాబట్టి ఈ విధంగా చేసినట్టయితే ఇది హేయమీయ చర్యగా ఉంటుంది. ఇది ఏమాత్రము హర్షించదగ్గ విషయం కాదు. మళ్ళీ పునరావృతమైనట్టయితే మేమందరం కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని పెద్ద మొత్తంలో ధర్నా రూపంలో కానివ్వండి, తర్వాత అదేవిధంగా మరి పై అధికారులందరికీ కూడా అతనిపైన చర్య తీసుకునే విధంగా మేమందరం కూడా సమాయత్తమవుతామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you so much.
నిన్నటి రోజు ఏదైతే న్యాయవాది మీద సిద్దిపేట 2 టౌన్ ఏఎస్ఐ చేసినటువంటి దాడిని యావత్ న్యాయవాద లోకం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మరి గౌరవనీయులు మెదక్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు పిలుపు మేరకు ఈరోజు మేము న్యాయవాదులందరం కూడా విధులను బహిష్కరించడం జరిగింది. మరి ముఖ్యంగా మరి రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారులు ఇటీవల అనేక సందర్భాలలో పోలీస్ స్టేషన్కు రిక్షా కార్మికుడు వచ్చినప్పటికీ కూడా సారని పిలవాలన్నటువంటి సంబంధించిన తీరును చాలా సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. మరి నిజంగా కూడా కాకి చొక్కా వేసుకున్నాక గర్వంతో ఎదుటంగా ఉన్నటువంటి వ్యక్తి ఆ సామాన్యుడా లేకపోతే న్యాయవాది అని చెప్పేసి కూడా చూడకుండా ఒక కాకి చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పేసి దురుద్దేశంతో ఒక న్యాయవాది మీద దాడి చేయడం నిజంగా కూడా సిగ్గుమాలిన చర్యగా భావిస్తూ ఉన్నాం. మరి ఈరోజు న్యాయవాది లేనిది ఈరోజు పోలీసుల చర్యలు ఎక్కడ ఏ విధంగా ముందుకు జరిగితే ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో శాంతి భద్రతలు అనేది పోలీసులు ఇటువైపు న్యాయవాదులు ఉంటేనే మరి సమాజంలో శాంతి భద్రతలను కాపాడిన వాళ్ళం అవుతాం. అటువంటి విషయాన్ని మర్చిపోయి ఈరోజు న్యాయవాది మీద దాడి చేయడం అనేది కూడా సిగ్గుమాలిన చర్యగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి ఈరోజు మరి రిక్షా కార్మికుడు వస్తే సారనే విషయం పక్కన పెడితే ఒక న్యాయవాదిగా చట్టం తెలిసిన వకీలుగా పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక తనకు సంబంధించినటువంటి అక్యూజ్కి సంబంధించినటువంటి యాంటిసిపేటరీ బెయిల్ను సేమ్ హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ను ఇవ్వడానికి వస్తే మరి దురుద్దేశంతో ఉద్దేశపూర్వకంగా మన న్యాయవాదిని దాడి చేయడం మరి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి అధికారం వాళ్ళ చేతిలో ఉంది, ఈరోజు ఎఫ్ఐఆర్లు చేయడం వాళ్ళ చేతిలో ఉందని చెప్పేసి అదే న్యాయవాది మీద తిరిగి మరి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కూడా అది దిక్కుమాలిన చర్యగా భావిస్తూ ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని న్యాయవాదుల రక్షణ విషయంలో ప్రత్యేకమైనటువంటి చట్టాల విషయంలో కూడా వారు కూడా నిర్ణయం తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఎవరైతే నిన్న సిద్దిపేట 2 టౌన్లో న్యాయవాది మీద దాడి చేసినటువంటి పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో ఉన్నత స్థాయి అధికారి విచారణ జరిపి తక్షణమే విధుల నుండి తొలగించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కాకి జులుం అనేది న్యాయవాదుల మీద కొనసాగితే మరి తస్మాత్ జాగ్రత్త. మరి పోలీసు జులుం అనేది జరిగితే మాత్రం ఖచ్చితంగా తీవ్రంగా ఖండించాల్సి ఉంటుంది. మరి ఇదే విధంగా మేము కనుక విధులను బహిష్కరించాల్సి వస్తే మరి మీరు ఇక్కడ వచ్చి ఛార్జ్షీట్లు ఫైల్ చేయగలుగుతారా, మరి సీసీ నెంబర్ చేసుకోగలుగుతారా, మరి డిస్పోజల్ చేసుకోగలుగుతారా? ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో ఇలాంటి విషయాలు మాత్రం పునరావృతం అయితే మాత్రము తీవ్రంగా మీరు అనేక అనేక ప్రజాస్వామ్యవాదులతో తరపు నుండి అనేకమైనటువంటి వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
ఒక భార్యాభర్తల కేసు, అందులో 307 బుక్ అయిందని చెప్పేసి ఆరోపణ ఉన్న కేసులో మరి వాళ్ళు హైకోర్టు నుంచి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొచ్చుకున్న తర్వాత హైకోర్టు ఆదేశాల మేరకు అట్టి ఆర్డర్ కాపీని సంబంధిత పోలీస్ స్టేషన్లో 2 టౌన్ సిద్దిపేట పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేయడానికి ఒక న్యాయవాది కక్షిదారుల వాళ్ళతో వెళ్ళినప్పుడు మరి కావాలని ఒక పొద్దంతా కూర్చునబెట్టి ఆ తర్వాత హాస్పిటల్ అని తీసుకుపోయి వాళ్ళు హరాస్మెంట్ చేస్తుంటే వీడియో తీసి మరి కోర్టుకు తెలియజేసే ప్రయత్నం చేసిన అడ్వకేట్ను ఏఎస్ఐ చేసుకొని ఫోన్ వలగొట్టి దాడి చేసి, అదేవిధంగా మళ్ళా ఇంకొక తప్పుడు కేసు న్యాయవాది మీద పెట్టి అవకతవకలకు పాల్పడమే కాకుండా కోర్టు ఆర్డర్లకు విలువ లేకుండా, అడ్వకేట్లకు విలువ లేకుండా దౌర్జన్యం చేస్తున్న పోలీసులు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పేసి మరి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కోర్టులకు వర్క్ అబ్స్టైన్ చేస్తున్నాం. ఈ విధంగా వాళ్ళు దౌర్జన్యం చేసినట్టయితే మరి కోర్టు విలువలు లేకుండా చేసేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు పోలీసు వారికి విలువలు తెచ్చే విధంగా సంబంధిత అధికారులు సర్క్యులర్స్ జారీ చేయాలి. ఈ అవకతవకలు పాడిన టీం అందరిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలి. తప్పుడు కేసులు పెట్టినటువంటి పోలీసులు వెంటనే విత్డ్రా చేయాలని చెప్పేసి మెదక్ బార్ అసోసియేషన్ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.